ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండోలుగా తరలివస్తున్నారు. దీంతో ఖైరతాబాద్ పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్, లా అండ్ ఆర్డర్కు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అధికారులు చర్యలు తీసుకున్నారు. పోలీస్ సిబ్బందితో పాటు వందలాది సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖితారెడ్డి అందిస్తారు.
విశ్వశాంతి గణపతిని దర్శించుకునేందుకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఇప్పటికే ఆలయ కమిటీ కావచ్చు, ఇక్కడున్న ఖైరతాబాద్ కమిటీ, అంతేకాకుండా ఇటు పోలీస్ అధికారులు, తెలంగాణ ప్రభుత్వం ఇప్పటికే అన్ని ఏర్పాట్లను చేయడంతో పాటు ఇక్కడ మనం క్లియర్ గా చూస్తున్నాము, వచ్చే భక్తులకు ఎవరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా పోలీస్ అధికారులు అడుగడుగునా కాపు కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంతేకాకుండా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడంతో పాటు ప్రతి అడుగుకి ఒక పోలీస్ అధికారిని ఏర్పాటు చేయడం, she teams ని కూడా ఇక్కడ ఏర్పాటు చేసినట్లుగానైతే తెలుస్తుంది. ఎక్కడా కూడా ఆ చెత్త అనేది పేరుకుపోకుండా ఇప్పటికే జిహెచ్ఎంసీ అధికారులు కూడా ఈ యొక్క వర్క్ ను చేపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడా కూడా చెత్త ఉండకుండా ఇక్కడ పూర్తి స్థాయిలో క్లీన్ చేపిస్తున్నారు. వచ్చే భక్తులకు వాటర్ సప్లైని కూడా అందిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అదే విధంగా పూర్తి స్థాయిలో చెకింగ్ అనేది జరుగుతుంది. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా పూర్తి ఏర్పాట్లను చేయడం, ఇంకా మెడికల్ ఫెసిలిటీస్ కూడా అందిస్తున్నట్లుగానే తెలుస్తుంది. ఇక్కడ మనం క్లియర్ గా చూడవచ్చు, ఇటు వర్షం వస్తున్నా అటు ఎండ వస్తున్నా ఏది వచ్చినా కానీ స్వామివారి దర్శనం చేసుకునేందుకైతే మేము ముందుంటాము. మళ్ళీ సంవత్సరానికి ఆ స్వామి దర్శనం అనేది కలుగుతుంది కాబట్టి ఎన్ని ఇబ్బందులు ఎదురైనా సరే, ఎంతసేపు క్యూ లైన్ లో నిలబడినా సరే స్వామివారి యొక్క దర్శనం అనేది చేసుకుంటామంటూ కూడా భక్తులు చెప్తున్నారు. మరి కొంతమంది భక్తులతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చిన్న, ఎక్కడ నుండి వచ్చినావు నాన్న?
హైదరాబాద్.
హైదరాబాద్. ఎక్కడుంటావు హైదరాబాద్ లో?
చింతల్లో.
చింతల్లో ఉంటావా? ఎవరితో వచ్చినావు?
మా నాన్న మమ్మీతోటి.
1 అవర్ అయింది. చింతల్ నుంచి వచ్చినామండి, బాలనగర్ చింతల్. 1 అవర్ అయింది, 1.5 అవర్ అయింది లైన్లో ఉండబట్టి.
ఎంతసేపు అవుతుంది లైన్?
1.5 అవర్ అవుతుంది, 1.5 అవర్ అవుతుంది.
ఇబ్బంది అనిపిస్తలేదా వర్షం?
పర్వాలేదు, దేవుని ధ్యాస ఉంటే ఇబ్బంది ఏమనిపించదు. భగవంతుని ధ్యాస కోసం అట్లా.
మీరు ఎక్కడ నుండి వచ్చిరమ్మా?
బీబీ నగర్.
బీబీ నగర్. వర్షం పడుతుంది, ఇబ్బంది అనిపిస్తలేదా?
ఇబ్బంది అవుతే అవుతుంది, కానీ ఆ దర్శనం కావాలి కదా.
ఎక్కడ నుండి వచ్చారు మీరు? ఇక్కడ వర్క్ చేస్తారు?
ఇక్కడనే ఉంటాను నేను, ఖైరతాబాద్లోనే ఉన్నాను 15 సంవత్సరాల నుంచి. ఇక్కడ ఉత్సవమూర్తి మా కళ్ళ ముందే ఇంత బాగా పెరగడం జరిగింది. ఈసారి 69 అడుగులు అంటే చాలా అద్భుతం. ఇప్పుడు ఊర్ల నుంచి కూడా జనాలు వస్తారు. ఇక్కడ మన సిటీ పర్లేదే కాదు, బయట గ్రామాల నుంచి కూడా వచ్చి ఇక్కడ చేసుకుంటారు. ఇక్కడ ముఖ్యంగా ఏ కోరికలు కోరుకున్నా జనాలకి తీరుతుందని నమ్మకము.
మీరు ఎన్ని సంవత్సరాల నుండి వర్క్ చేస్తున్నారు?
నేను ఇక్కడ నుంచి 15 సంవత్సరాలమ్మా, 15 సంవత్సరాల నుంచి నేను ఇక్కడ వాలంటీర్గా చేస్తున్నాను. ప్రతి సంవత్సరం వస్తాను. ఈ ఏరియా నుంచి నేను ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళినా కూడా ఇక్కడ స్వామికి వచ్చి 10 రోజులు నాకు తోచిన విధంగా సేవ చేసుకుంటాను. ఈ రోజు కూడా మధ్యాహ్నం నుంచి చేస్తున్నాను. సో పబ్లిక్ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ చాలా బాగా చేస్తున్నారు. ఇన్ని లక్షల మంది వచ్చినా కూడా ఎక్కడ తొక్కిసలాట లేకుండా ఓపికగా చేస్తున్నారు. మీడియా పీపుల్ కూడా చాలా గ్రేట్. సో అందరూ విశ్వశాంతి గణపతిని మొక్కండి.
ఈసారి యుద్ధాలు జరుగుతున్నాయి కాబట్టి ప్రపంచం అంతా శాంతిగా ఉండాలని విశ్వశాంతి మహాశక్తి గణపతి అని పేరు పెట్టారు. కరోనా టైంలో ధన్వంతరి నారాయణ మహాగణపతి అని పేరు పెట్టారు. ఇప్పుడు విశ్వశాంతి గణపతి అని అందరూ మొక్కండి, అందరూ బాగుంటారు. శుభం భూయాత్.
నేను ఈ భాగ్యనగర సమితి కన్వీనర్ని, ఖైరతాబాద్ కాన్స్టిట్యున్సీ. ఇక్కడ రోజు చాలా భక్తితో శ్రద్ధతో ఇక్కడ వస్తారు. చాలామంది కూడా ఈ వినాయకుడిని నమ్మినచో అన్ని విజయాలు జరుగుతాయని చెప్పి నమ్మకంతో వేలాది సంఖ్యలో లక్షల సంఖ్యలో రావడం జరుగుతుంది. ఈ ఖైరతాబాద్ బడా గణేష్కు చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ మొక్కడం వల్ల చాలామంది ఐపీఎస్ ఆఫీసర్లు అయినరు, ఐఏఎస్ ఆఫీసర్లు అయినరు, డాక్టర్లు అయినరు. ఇక్కడ చాలా పవిత్రంగా ఉంటుంది. ఈ 11 రోజులు ఇక్కడ వేలాది సంఖ్యలో ఆటపాటలతో అన్ని హోమాలు అన్ని యజ్ఞాలు చేసుకుంటూ అందరితో కలిసి ఉన్నటువంటి భగవంతుడు ఎవరయ్యా అంటే 11 డేస్ మనం నిరీక్షణ ఉంటాం. కాబట్టి ఇక్కడ మేము మా భాగ్యనగర సమితి ఆధ్వర్యంలో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా భక్తులకి అన్ని సౌకర్యాలు కల్పిస్తూ ప్రతి మండపం దగ్గర హనుమాన్ చాలీసా చదవని చెప్పడం జరిగింది. హనుమాన్ చాలీసా చెప్పడం జరిగింది. హనుమాన్ చాలీసా చదవాలి. ప్రతి మండపం దగ్గర కూడా భాగ్యనగర సమితి ఆధ్వర్యంలో మనకి హనుమాన్ చాలీసా చదివితే అన్ని కష్టాలు దూరం అవుతాయని చెప్పి మేము చెప్పడం జరిగింది. అదే రకంగా ప్రతి మండపం దగ్గర కూడా సేమ్ డే హారతి కూడా ఇవ్వాలని చెప్పడం జరిగింది. మా భాగ్యనగర సమితి ఆధ్వర్యంలో మా ప్రెసిడెంట్ అయినటువంటి రావారెడ్డి గారు, అలాగే శశన్న గారు, అలాగే పార్లమెంట్ ఇన్ఛార్జ్ భాస్కర్ అన్న గారు, సంజయ్ గనేట గారు అందరు కలిసి ప్రతి మండపంలో తిరిగి ఎక్కడైతే స్లమ్స్ ఉన్నాయో అక్కడ వెళ్ళి ఆ చిన్న పిల్లలకి మేము కూడా అక్కడ ఆటపాటలతో వేద మంత్రాలతో చేయాలని చెప్పడం జరుగుతుంది. అన్ని సినిమా పాటలు పనిచేసి ఎక్కడైతే మన విఘ్నేశ్వరుని కొలువు చేరుతాడో అక్కడ మంచిగా పాటలతో, ఆటలతో, కోలాటాలతో పాత మన తెలంగాణ సంప్రదాయంగా మనం వెళ్ళాలని చెప్పడం జరుగుతుంది. అందరూ కూడా కలిసి ఈ పండుగని జరుపుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను.
లైన్లలో నిలబడుతున్నాము, అయినా కానీ మాకు ఫెసిలిటీస్ ఏం లేవు, సో దీనివల్ల కొంతవరకు ఇబ్బంది అవుతుంది అంటూ చెప్తున్నప్పటికీ కూడా ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా సరే ఆ యొక్క ఖైరతాబాద్ మహాగణపయ్యను చూసేందుకు ఎన్ని ఇబ్బందులైనా పడతాము, ఎంత వర్షం వచ్చినా ఎంతగా వరద వచ్చినా కూడా ప్రతిదీ మేము ఫేస్ చేస్తామంటూ కూడా ఇక్కడ చెప్తున్న పరిస్థితులు నెలకొన్నాయి. అంతేకాకుండా ఇప్పటికే ఇవాళ ఆదివారం కావడంతో 50,000కు పైగానే భక్తులు స్వామివారి దర్శనం చేసుకున్నారు. అంతేకాకుండా ఇవాళ 3 లక్షల నుండి 5 లక్షల వరకు కూడా స్వామివారి యొక్క దర్శనం చేసుకునే అవకాశం ఉందంటూ కూడా ఈ యొక్క ఆలయ కమిటీ చెప్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం వందలాది సీసీ కెమెరాలు, వేలాది మంది పోలీస్ అధికారులతో అడుగడుగునా పహారా కాస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఎక్కడ ఏ చిన్న ఇబ్బంది కలగకుండా కూడా పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లను చేసిన పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. మనం క్లియర్ క్యూ లైన్లలో కూడా చూడవచ్చు. స్వామివారిని దర్శించుకునేందుకు వచ్చిన భక్తులు కూడా ఈ యొక్క వారి ఫోన్లలో ఆ స్వామిని బంధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరో సంవత్సరానికి ఆయనను చూసే భాగ్యం తమకు కలుగుతుంది. ఆ తర్వాత పరిస్థితులు ఏ విధంగా ఉంటాయో తెలియదు కాబట్టి ఆ స్వామివారిని ఇటు మీడియా రూపంలో అటు సెల్ ఫోన్ల రూపంలో చిత్రీకరించుకొని మేము దాచుకుంటున్నామంటూ కూడా చెప్తున్న పరిస్థితులు ఇక్కడ నెలకొన్నాయి. ఇవి ప్రస్తుతం ఇక్కడ ఉన్న అప్డేట్స్. కెమెరా పర్సన్ శ్రీకృష్ణతో లిఖిత, Prime9 News, Hyderabad.